ఇవి కూడా మొత్తం కూడా ప్యూర్ బాందాని ప్రింట్స్. సో చూడొచ్చు మీకు బాందాని ప్రింట్స్ ఈ మోడల్స్ ప్రతి వాటికి ఇలా వస్తుంటాయండి. ఫినిషింగ్ అనేది ఒక్కొక్క బాందాని ప్రింట్స్కి ఇలాగా థ్రెడ్ ఉంటేనే ప్రింట్ అనేది మీకు వస్తుంది. విత్ ఈ శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. లైక్ ఇవి మీకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి. కాటనే మీకు శారీ మాత్రం లైక్ మెయింటెనెన్స్ మాత్రం తక్కువ వస్తుంది. విత్ మొత్తం కూడా శారీ అంతా స్మాల్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో bandhani special printed cotton sarees special video. So Jaipur నుంచి శారీస్ చాలా మంచి డిజైన్స్ అండ్ ఒక్కొక్క శారీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి చాలా కష్టం ఉంటుంది. క్వాలిటీ కూడా అంత బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను, ఎలా తయారు చేస్తారు అండ్ కలెక్షన్ ఎంత బాగున్నది అనేది వీడియోలో చూపిస్తాను. పూర్తిగా వీడియో మొత్తం చూడండి. మీలో ఎవరైనా బాందిని ప్రింట్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారంటే ఈ వీడియో అస్సలు మిస్ కావద్దు. కలెక్షన్ చూద్దామండి. ఈ వీడియోలో చూపించే జైపూర్ 120 కౌంట్ శారీస్లో శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. సో బ్లౌజ్ మీకు పైట్ చెంగ్ కాంబినేషన్ చూసుకుంటే సో పైట్ చెంగ్ ఇలా వస్తుంది బార్డర్ కాంబినేషన్లోనే. వీటికి కట్టు చెంగు వచ్చేసి మీకు ఒక కట్టు చెంగు అనేది మీకు ఒక 80 పాయింట్స్ వరకు, లైక్ 80 పాయింట్స్ వరకు మీకు కట్టు చెంగు బార్డర్ కాంబినేషన్ వస్తుంది. ప్రతి చీరకు అలానే ఉంటుంది. కట్టు చెంగు మాత్రం 80 పాయింట్స్ మీకు బార్డర్ కాంబినేషన్. బ్లౌజ్ మాత్రం శారీ కలర్ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒకటి అందరు గమనించండి, వీడియోలో ప్రతి చీరకి ఇలానే ఉంటుంది. బ్లౌజ్ ఇది కట్టు చెంగులా వస్తుంది, ప్రతి చీర అలానే వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో స్పెషల్ జైపూర్ బాందాని ప్రింట్స్లో మీరు చూస్తున్న ఫస్ట్ వెరైటీ అండి. శారీ చూడండి, ఇవి ప్యూర్ బాందాని అండి. మీరు బాందాని శారీస్ ఇప్పటివరకు చూసిన వాటన్నిటిలో కల్లా ప్యూర్ బాందాని విత్ 120 కౌంట్ ఫ్యాబ్రిక్తో ఈ శారీస్ మీకు తీసుకొచ్చాము. ఒక్కొక్క శారీ చాలా బాగుంటుంది. ఫస్ట్ బార్డర్స్ చూడండి, with 2 borders, dark navy blue colour. Sari అంతా కూడా స్మాల్ బాందాని ప్రింట్స్ మీకు రిపీట్ అవుతుంది. మీరు చూసే ఒక్కొక్క బాందాని ప్రింట్ ఇక్కడ మీకు స్మాల్ ప్రింట్స్ కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్క ఈ ప్రింట్ రావడానికి చాలా కష్టం ఉంటుందండి మీకు. లైక్ చూడండి, సో ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ బ్యాక్ సైడ్ మీకు థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క బాందాని ప్రింట్స్ని ఈ థ్రెడ్స్తో ఇలాగ టైట్ చేస్తారండి. సో మీకు ఇక్కడ ఈ థ్రెడ్స్ ఉన్నాయి చూడండి, ఇలా లాగుతూ ఉంటే వస్తుంటాయి ఈ థ్రెడ్స్ అనేది. సో ఒక్కొక్క బాందాని ప్రింట్ రావడానికి ఒక్కొక్క థ్రెడ్ మనం టైట్ చేస్తేనే ఈ ప్రింట్ అనేది వస్తుంది. సో ఇంత కష్టం ఉంటుంది ఈ శారీ వెనుక. సో అది కూడా ఫ్యాబ్రిక్ మీకు 120 కౌంట్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. అండ్ ఇందులో పైట్ చెంగు చూస్తే, సో పైట్ చెంగు చూడండి, అండ్ పైట్ చెంగు మొత్తం 1 మీటర్. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే బ్లౌజ్ ఇలా వస్తుంది. సో చూడండి, ఇక్కడ మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ బాందని ప్రింట్ టైట్ చేస్తుంది, మనం లాగుతూ ఉంటే థ్రెడ్ వస్తుంది. సో ఇలాగా అంత వర్క్ ఉంటుంది ఇందులో అయితే మాత్రం. బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వస్తుంది. అది కూడా బ్లౌజ్ మీకు శారీ పన్నా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. సో 1 మీటర్ బ్లౌజ్ వస్తాయి. అండ్ వీటి ప్రైజెస్ 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And వీటిలో కలర్స్ చూసుకుంటే మాత్రం ఈరోజు ఈ మోడల్లోని పర్టికులర్గా మీకు 25 కలర్స్ వరకు చూపిస్తున్నానండి. సో చూడండి, మీకు బాందాని ప్రింట్స్ ఎక్కువగా యూస్ చేస్తారు. 120 కౌంట్లో కావాలనుకుంటే మాత్రం వీడియో మిస్ కాకండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ శారీలో మీరు పైట్ చెంగు చూస్తే, సో పైట్ చెంగు 1 మీటర్. అండ్ ఇందులో బ్లౌజ్ మీకు, సో వీటికి బ్లౌజెస్ మాత్రం శారీ కలరే వస్తుందండి. మీకు బ్లౌజ్ ఒకటి చూపిస్తాను ఓపెన్ చేసి. సో శారీ కలరే బ్లౌజ్ ఉంటుంది. ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్. బ్లౌజ్ మీకు ఎంత పెద్దది వచ్చిందో ఒకసారి మీరు చూడొచ్చు. 1 మీటర్ కన్ఫామ్గా ఉంటుంది బ్లౌజ్. అండ్ ఇలా వస్తుంది. వీటిలో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ బ్లాక్ బార్డర్ వచ్చింది. ఇలా వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చండి. అండ్ చూడండి, మీరు చూస్తున్నారు కదా ఈ థ్రెడ్స్ అన్నీ కూడా. సో ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇక్కడ బాందని ప్రింట్కి థ్రెడ్ ఉంది. సో టైట్ ఇట్లా లాగుతూ ఉంటే వస్తూ ఉంటుంది. సో చూడండి, సో ఇలాగా. సో చాలా బాగుంటాయండి ప్యూర్ బాందని ప్రింట్స్ ఇవి. సో పైట్ చెంగు బ్లౌజ్ చూస్తే ఇందులో, సో బ్లౌజ్ మాత్రం మీకు శారీ కలర్ వస్తాయండి ఇవి మాత్రం. సో చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful sari, grey colour combination with pink colour border. So చూడండి, సో కలర్స్ చెప్తున్నాను కదండి, చాలా బాగుంటాయి. ఈ 999 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్లో భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే మీకు ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ వస్తాయండి. అండ్ బ్లౌజ్ ఇందులో మీకు చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా ఉంటుందండి. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తాము. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ ఆప్షన్ లేకపోయినా ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్కైనా సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు మీకు. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ ఇదండి. సో శారీ కలరే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక డీసెంట్ కాంబినేషన్. సో ఇవి అంతా కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేదనుకుంటే ఇండియన్ పోస్ట్ నుంచి అయినా మీకు సెండ్ చేస్తామండి కొరియర్ ఫెసిలిటీ మీకు. బట్ ప్రతి కొరియర్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇంకో colour black colour sari with dark brown border వచ్చింది బ్లాక్ కలర్ శారీకి. అండ్ ఇందులో మీకు సో పైట్ చెంగు బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఇదండి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో 365 డేస్ మీకు latest designs cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్ అండి, ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ మీకు చూపిస్తూనే ఉంటాము. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కాంబినేషన్, ఇవన్నీ స్మాల్ బాందని ప్రింట్స్ అండి. వీడియోలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఒక డిజైనే కాదు ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి వీడియోలో. పూర్తిగా చూడండి వీడియో, ఏ డిజైన్ మాత్రం మిస్ కావద్దండి. అండ్ బ్లౌజ్ చూస్తే ఇందులో ఇలా వస్తుంది, dark blue with light violet shade. Dark blue మాత్రం శారీ. ఇవి కలర్ గ్యారంటీ ఉంటుందండి, మీకు కలర్ పోవడం అంటూ అస్సలు ఉండదు ఈ శారీస్ మాత్రం.
అండ్ బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి. సో ఇలాంటి కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంది. చాలామందికి ఇదే శారీ నచ్చడం వలన, చాలామంది అడగడం వలన ఈ శారీ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. సో మీకు ఇలాంటి శారీ నచ్చిందంటే ఈ డిజైన్ వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది శారీ కాంబినేషన్లో. అండ్ ఇందులో ఇంకొక డీసెంట్ షేడ్. సో చూడండి, ఇది డార్క్ కలర్స్ వస్తున్నాయి, మ్యాక్సిమం ఇవి డార్క్ కలర్సే వస్తున్నాయండి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful shade, light peach shade border వచ్చిందండి. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగు, బ్లౌజ్ చూడండి, ఇందులో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజెస్ మీరు చూసుకోండి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా ఉంటుందండి బ్లౌజెస్ మాత్రం. మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలియాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఒకసారి బ్లౌజ్ కూడా కన్ఫర్మ్ చేసుకోండి, ఫొటోస్ అడగండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుందండి. అండ్ ఇందులోని ఇంకొక beautiful shade with grey and dark chocolate colour sari. So colours చూస్తున్నారు కదా, ఒక్కొక్క శారీ కంటే ఇంకొక కలర్ బాగానే ఉంటుంది. సో ఈ కలర్ బాగుంది అనుకునే లోపు ఇంకొక కలర్ బాగుంటున్నాయండి. Dark sky blue border with dark italic blue colour shade sari. And చెప్తున్నాను కదండి, 120 కౌంట్ ఫ్యాబ్రిక్ మీకు 999 రూపీస్కే బ్యూటిఫుల్ శారీ అనేది మీకు వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో ఏదైతే మీకు స్మాల్ బాందాని ప్రింట్స్ చూపిస్తున్నానో ఈ మోడల్లో మాత్రం ఇది లాస్ట్ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూస్తే ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి. విత్ ఈ శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. లైక్ ఇవి మీకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి. కాటనే మీకు శారీ మాత్రం లైక్ మెయింటెనెన్స్ మాత్రం తక్కువ వస్తుంది. విత్ మొత్తం కూడా శారీ అంతా small printed design, sari all over వస్తుందండి ప్రింట్ అంతా కూడా. బార్డర్స్లో మాత్రం 1 ఇంచ్ కాంబినేషన్ వస్తుంది. ఇది జరీ కాంబినేషన్ 1 ఇంచ్ వస్తుంది 2 బార్డర్స్కి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే సో 1 మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీలో. సో బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ మీకు చూపిస్తాను, ఇదండి బ్లౌజ్ ఇలా వస్తుంది శారీకి. మీకు పన్నా పెద్ద బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుంది. ప్రైస్ 1020 ఫ్రీ షిప్పింగ్. వీటిలో మీకు 4 to 5 colours వస్తాయండి. ఇవి కూడా చాలా డీసెంట్గా ఉంటాయి. సో ఇవన్నీ జైపూర్ కలెక్షన్ అండి. సో భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఏదైనా శారీ పర్చేస్ చేస్తున్నారంటే మాత్రం best quality product with reasonable price వస్తుందండి. గుర్తుంచుకోండి, ఎప్పటికైనా కానండి మీరు ప్రొడక్ట్ తీసుకుంటున్నారంటేనే క్వాలిటీ ప్రొడక్ట్ అయి ఉంటుంది ఖచ్చితంగా. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ చెప్తున్నానండి, ఖచ్చితంగా ఫొటోస్ అడగండి. మీరు ఆర్డర్ చేసే ముందు ఫొటోస్ అడగండి, ఫొటోస్ కన్ఫర్మ్ చేసుకోండి. ఇంకా మీకు డౌట్స్ ఉన్న బ్లౌజ్ పీసెస్ కానీ కలర్స్ కానీ ఇలా ఏమైనా డౌట్స్ ఉన్నా ఆర్డర్ చేసే ముందు మన స్టాఫ్ మీకు ప్రతిదీ రిప్లై ఇస్తారండి. ప్రతి క్వశ్చన్కి కూడా క్లియర్గా ఆర్డర్ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో ఇలా ఉంటుంది, డార్క్ బ్లూ షేడ్ వచ్చింది. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా 1020 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఇవి కూడా సేమ్ అండి, మీకు ఫస్ట్ చూపించిన డిజైన్ లాగానే ఇవి కూడా మొత్తం కూడా ప్యూర్ బాందాని ప్రింట్స్. సో చూడొచ్చు, మీకు బాందాని ప్రింట్స్ ఈ మోడల్స్ ప్రతి వాటికి ఇలా వస్తుంటాయండి. ఫినిషింగ్ అనేది ఒక్కొక్క బాందాని ప్రింట్స్కి ఇలాగా థ్రెడ్ ఉంటేనే ప్రింట్ అనేది మీకు వస్తుంది. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు వస్తుంది ఫినిషింగ్లో, ఇవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. సో కానీ మీకు ప్రతి బాందాని ప్రింట్స్కి ఇలాగ థ్రెడ్స్ మాత్రం వస్తాయి. ఆ థ్రెడ్తోనే మీకు ప్రింట్ అనేది వస్తుందండి. అంతవరకు ఉంటుంది ఒక చీర రెడీ అవ్వాలంటే మాత్రం. సో ప్యూర్ 120 కౌంట్తో ఈ శారీ తీసుకొచ్చాం. బట్ వీటిలో డిఫరెన్స్ ఏంటంటే మాత్రం శారీ ఫస్ట్ చూపించిన డిజైన్ బార్డర్స్ కూడా బాందని ప్రింట్స్ వస్తాయి. వీటిలో మాత్రం శారీ మిడిల్ పార్ట్ బాందని ప్రింట్ వస్తుంది. అండ్ ఇందులో పైట్ చెంగు చూస్తే 1 మీటర్ పళ్ళు. అండ్ వీటికి బ్లౌజ్ కాంబినేషన్స్ చూడొచ్చు. సో శారీ కాంబినేషన్ మీకు బ్లౌజ్ వస్తుంది. విత్ బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి. సో పెద్ద బ్లౌజ్ వస్తాయండి. సో చూడొచ్చు, 1 మీటర్ వరకు మీకు బ్లౌజ్ ఉంటుంది, ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. బాందాని ప్రింట్స్ స్పెషల్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీకు ఎలాంటి డిజైన్ కావాలి, ఎలాంటి కలర్స్ కావాలనేది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మిస్ కావద్దు, కలెక్షన్ అంతా బాగున్నాయి. మీకు మళ్ళీ మళ్ళీ అయితే ఇలాంటి కాంబినేషన్స్ రావండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇంకా మన షాప్ దగ్గరికి రాగలిగితే మీరు ఎక్కువ కలెక్షన్స్ చూసే ఛాన్స్ ఉంటుంది. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. మన షాప్ అడ్రస్ మీకు అర్థం కాకపోయినా మీకు Google Maps link share చేస్తాము. లేదా చిలకలూరుపేట వచ్చి మీకు షాప్ అడ్రస్ తెలియకపోతే ఒక పర్సన్ని మీ దగ్గరికి పంపిస్తాము. సో మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే బెటర్, ఎందుకంటే మీరు దగ్గర లొకేషన్లో ఉంటే మాత్రం షాప్కి రావడం మాత్రం మిస్ కావద్దు. ఇలా ఉంటుంది. బ్లౌజెస్ చూసుకోండి ఖచ్చితంగా, మీకు శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది మ్యాక్సిమం. సో అందుకే ఒకసారి మీరు ఆర్డర్ చేసే ముందు ఒకసారి బ్లౌజ్ మీకు మస్ట్ ఖచ్చితంగా ఇలా ఉండాలి అనుకుంటే మాత్రం ఒకసారి బెటర్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి బ్లౌజెస్ ఆర్డర్ చేసే ముందు. ఇలా ఉంటుంది ఈ శారీకి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ షేడ్, సో చూడొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ Mana Handloom Sarees Instagram channel అండి, mana.handloomsarees. మీకు ప్రతిరోజు లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ చేస్తున్నాం మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో. మీరు ఫాలో అవుతూ ఉంటే అక్కడ నుంచి కూడా కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. మంచి మంచి శారీస్ డిజైన్స్ మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా మనం అప్డేట్ చేస్తున్నాము, చెక్ చేయండి ఒకసారి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి చూడండి. సో బ్రైట్ కలర్ చాలా బాగుంది. బార్డర్ మాత్రం మీకు డార్క్ షేడ్ ఇచ్చారు. అండ్ పైట్ చెంగు, బ్లౌజ్ చూడండి ఇందులో ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక డీసెంట్ షేడ్, ఒక కలర్కి మించి ఒక కలర్ ఉండడం అంటే ఇవేనండి. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. సో అస్సలు డౌట్ వద్దండి, మీకు క్వాలిటీ కానీ కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు ఈ మోడల్స్. ఇలా ఉంటుంది బ్లౌజ్ అనేది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్, సో చూడొచ్చు, grey shade with pink border వచ్చింది ఈ శారీకి. సో పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కాంబినేషన్, సో ఈ కలర్ కూడా గ్రే బార్డర్ వచ్చిందండి. అండ్ పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే మీకు సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ బాగున్నాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి మీకు అని అడుగుతున్నారు. పేమెంట్ ఆప్షన్స్ మీకు భవన హ్యాండ్లూమ్స్లో మేజర్ పేమెంట్స్ అయినా credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, credit UPI ఇలాగా 30+ పేమెంట్ ఆప్షన్స్ మనం యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ చాలా బాగుంది. కొంచెం లైట్ రమా బ్లూ షేడ్ వచ్చిందండి. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగు గ్రే కాంబినేషన్ అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ అన్నీ కూడా మీకు 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైతే బాందాని ప్రింట్స్ 120 కౌంట్లో కావాలి అని అడుగుతున్నారో, సో ప్యూర్ 120 కౌంట్స్లో చాలా స్పెషల్ కలెక్షన్ జైపూర్ డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.